ఫ్రెంచ్ ఓపెన్లో తిరగలేని ఆటగాడు స్పెయిన్ బుల్ రఫెల్ నాదల్ వారసుడు అనిపించుకున్నాడు అదే దేశానికి చెందిన కార్లోస్ అల్కరాస్. ఉత్కంఠ భరితంగా జరిగిన ఫ్రెంచ్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో ఇటలీకి చెందిన యానిక్ సిన్నర్పై విజయం సాధించాడు. వరుసగా రెండోసారి మట్టి కోర్టులో తనకు తిరుగులేదని నిరూపించుకున్నాడు Alcaraz. Rafael Nadal, Gustavo Kuerten తర్వాత ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ కైవసం చేసుకున్న ఆటగాడిగా అల్కరాస్ నిలిచాడు. వరుసగా రెండు సెట్లు ఓడిపోయి టైటిల్ నెగ్గడం అంటే ఆషామాషీ విషయం కాదు. కానీ స్పెయిన్ యువ సంచలనం అల్కరాస్ దాన్ని చేసి చూపించాడు. అయితే ఈ ఫైనల్ మ్యాచ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగిన french open final రికార్డును బదలగొట్టారు. మాట్స్ విలాండర్ నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల పాటు పోరాటం చేసి ప్రత్యర్థి గులెర్మో విలాస్పై విజయం సాధించాడు. రెండు వేల ఇరవై ఐదు ఫ్రెంచ్ ఓపెన్ ఫైనల్లో ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు మ్యాచ్ జరిగింది. ఆ నలభై మూడేళ్ల రికార్డును అల్కరాస్, సిన్నర్ బ్రేక్ చేశారు.